కళ్యాణదుర్గం పట్టణంలోని కుందుర్పి రోడ్ అమిలినేని సురేంద్రబాబు కార్యాలయం ప్రజావేదిక వద్దకు నేడు దళిత ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా దళిత సోదరులు అక్కడికి హాజరయ్యారు. దళిత కుటుంబాలు, దళిత సంఘాలు మరియు అన్ని వర్గాల దళిత సోదరులు భారీగా ప్రజావేదిక వద్ద సభకు హాజరయ్యారు. అమిలినేని సురేంద్రబాబుకు మద్దతు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్న దళితుల ఆత్మీయ సదస్సుకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దళితులు పెద్ద ఎత్తున కార్యక్రమానికి తరలి వెళ్లారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.